హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కొంకసింగి వెళ్తున్నాం. ఇక్కడైతే చెరుకు ఆడుతున్నారంట, బెల్లం తయారు చేస్తున్నారు చెరుకు ఆడి. ఆ వీడియో చూపిద్దామని సరే ఇప్పుడు కొంకసింగి వెళ్తున్నాం. ఇదైతే కేడిపేట దగ్గర కొంకసింగి గ్రామం.
చిట్టి గుండె చిత్తు చిత్తు బుజ్జమ్మాయి, ఓ బుల్లమ్మాయి, ఏ గుట్టు రట్టు చెయ్యనట్టి కట్టు.
కొంకసింగి అందాలు చూపిస్తాం చూడండి. ఇదేండి దమ్ము పడుతున్నారు చెరుకు వేయడానికి. మొత్తం వర్షం పడుతుంది కాబట్టి దమ్ము పట్టుకున్నారు దగ్గరికైనా. కొంకసింగి వెళ్ళి గ్రామం, కొంకసింగి గ్రామం ఇదే. ఎంట్రన్స్లో అమ్మవారు ఉన్నారు, అమ్మవారి గుడి ఇది. ఇదైతే అల్లూరి సీతారామరాజు చూడండి, వాగు అందాలు, శివాలయం, శివాలయం గుడి బాగుంది ఇక్కడ. ఇదిగోండి చెరుకు. ఇప్పుడు దీన్నే చెరుకాడి బెల్లం తయారు చేస్తారు. అదైతే ఇప్పుడు చూపించడానికి వెళ్తున్నాం కొంకసింగి గ్రామంలో. ఇది ఎక్కడుందంటే కేడిపేట దగ్గర కొంకసింగి గ్రామం, చిన్న మారుమూల విలేజ్ ఇది. మాకైతే వర్షం వచ్చేస్తుంది చూడండి, వర్షంతో కలిసి వెళ్తున్నాం. ఇక్కడైతే బురద బురదగా ఉందండి రోడ్ అయితే చూడండి. మొత్తానికైతే చెరుకాడి దగ్గరికి వచ్చాం, బెల్లం ఆడి దగ్గరికి, బెల్లం తయారు చేసే దగ్గరికి చూడండి. ఇదే చెరుకాడిది, చెరుకు కసరు ఇక్కడ ఉంది.
దిగదా దిగలేదా?
ఇదంతా చెరుకు బెల్లం ఆడతారు ఇక్కడ.
అండ్ ఇవి దిగ.
ఇదంతే బెల్లం, ఇది ఇందులోనే ఉడకబెడతారు బెల్లాన్ని, వేడి చేస్తారు.
ఇదే అండి కెసరాడి తొట్టి. ఇందులో అయితే కెసరాడిన తర్వాత రసం అయితే ఇందులోకి వస్తుంది. మేము ఈ రోజు వెళ్ళేటప్పుడు అయితే కెసర అయితే ఆడట్లేదు, ఎందుకంటే టైం మూడు ఎంత అయిపోయిందని మధ్యాహ్నం అయితే కెసరాటంట. మధ్యాహ్నం ఓన్లీ బెల్లం అయితే బెల్లం తయారు చేయడమేనంట. ఉదయం ఆడితే కెసరాడతారంట. ఇదండి దీని మీద అయితే వెయిట్ చేస్తారు. దాన్ని పెట్టి చూడండి ఎంత అయితే ఎంత ఉందో పొయ్య. ఇప్పుడైతే రసం అంతా ఇగో ఈ పళ్ళెంలో చూడండి, బెల్లం అయితే పెనంలో రసం వేసి ఉడకబెడుతున్నారు, వెయిట్ చేస్తున్నారు చూడండి. వేస్ట్ అంతా పక్కకు తీస్తున్నారు. మనం బెల్లం రసం అదే చెరుకు రసాన్ని బాగా వేడి చేసి ఈ విధంగా వేస్ట్ అయితే వస్తుందని చెప్తున్నారు వాళ్ళైతే. చూడండి ఎలా తీస్తున్నారు బయటికి. ఇదైతే చెరుకు ఆడిన తర్వాత పిప్పి వస్తుంది కదా, అదండి. ఈ పిప్పితోనే మనం చెరుకు రసాన్ని అయితే వీట్ చేస్తారు చూడండి. ఆ విధంగా వీట్ అలా విధంగా లోపల తోసి వీట్ చేస్తారు.
ఆ విధంగా రెడీ అయిన బెల్లాన్ని ఈ విధంగా ఒక్కొక్క అదే చిన్న చిన్న దబరాలో వేసుకొని ఈ విధంగా రెడీ చేస్తారు. bellam దిమ్మలు కేజీ దిమ్మల కింద పోసుకొని రెడీ చేస్తారు. ఇవైతే మార్కెట్ రేట్లో ఒక ఐదు రూపాయలు తగ్గించేస్తారని చెప్తున్నారు. ఇక్కడైతే మనకి కెసర నేరుగా వచ్చి కొనుక్కుంటే.
మాది కొంగసింగ్ అండి. తర్వాత మరిడి తల్లి గుడి దగ్గర అండి. తర్వాత మేము ఇందులో మెడిసిన్ ఏది కూడా వేయమండి. చాలాగా అలాగా రసమే వండుతామండి. చాలా టేస్ట్ గా ఉంటదండి. తర్వాత మార్కెట్ రేట్ మీద మార్కెట్ రేట్ మీద పది రూపాయలు తగ్గించేస్తామండి. ఇది చాలా బాగుంటదండి. క్వాలిటీ అయిన bellam అండి. చాలా క్వాలిటీగా ఉంటది చూడండి ఒకసారి. ఓన్లీ రసం అండి. చాలా క్వాలిటీ ఉంటదండి. చూడండి ఒక్కసారి మా వీడియో చూసి ప్రతి ఒక్కరు రావాలని మరీ మరీ కోరుకుంటున్నామండి. సరే, సంక్రాంతి ముందు ఉంది కదండి, అందరూ కూడా ఆఫర్ ఉంటదండి ఇక్కడ, రండి ఖచ్చితంగా. Hi bye.
Hi అండి. ఇక్కడ కొంగసింగ్ కేడిపేట దగ్గర కొంగసింగ్ అనే ఊరు ఉంది. చాలా bellam వండు bellam వండుతున్నారు ఇక్కడ. చాలా టేస్ట్ గా ఉంది bellam కూడా. మంచిగా మంచి తెల్లగా ఉంటది bellam.
ఎవరైనా కావాలంటే
ఎవరైనా కావాలితే bellam కొనుక్కోవడానికి రావచ్చు. ఇక్కడ కొంగసింగ్ కొండ ఊళ్ళోంచి కొండారంటే వస్తే
మంచి bellam
మెడిసిన్ లేని bellam అండి. మంచి ఆరోగ్యానికి కూడా మంచిది.
టేస్ట్గా ఉంటుంది.
మీకు కావాలితే కొనుక్కోవడానికి రావచ్చు. ఇక్కడ దగ్గరలో ఉంది. మనకి దగ్గరలో మంచి దొరుకుతుంది bellam.
మార్కెట్ రేట్ మీద ఒక ఐదు రూపాయలు తగ్గించేస్తాం.
మార్కెట్ ఏంటండి ఆర్గానిక్ bellam అండి.
ఆర్గానిక్ bellam.
ఇక్కడ మనకి అందుబాటులో ఉంది మనకి దగ్గరలోని.